ఇంకే హెచ్ఎంఈ వారికి రికార్డులు ఇవ్వచ్చు.
రామారావు గారు, ఈ వేళ మీకంటే నేనే ముందొచ్చాను.
భేష్, నేను సమయానికి వచ్చాను.
కొత్తగా ఆడవాళ్లు కూడా ఇంటా వంట లేని ఉద్యోగాలకు వస్తుంటే ఇలాగే ఉంటుంది మరి.
ఏమండి ఏడుకొండలు గారు, ఆడవాళ్ళు సంపాదిస్తే మీ సొమ్మేం పోయిందండి. 9 నెలలు మోసి కష్టపడి మగజాతిని కూడా సంపాదించేది వాళ్ళే, నన్ను మర్చిపోకండి. రేపు దేశాన్ని కూడా పాలిస్తారేమో.
నిజమేనయ్యా రామారావు, ఇప్పటిదాకా మనల్ని పాలించింది ఆ ఎలిజబెత్ రాణియే కదా.
నమస్కారం రిజిస్టర్ గారు.
నమస్కారం రామారావు.
దొరగారు, ఇదిగోండి మీ ఫైల్.
సుబ్బయ్య గారు, ఇక్కడ ఎవరు దొరలు లేరు. నన్నే కాదు ఇంకెవరిని కూడా అలా పిలవకండి. నన్ను పేరు పెట్టి పిలిస్తే చాలు.
దండమయ్యా.
మీరు చెన్నకేశవులు కదూ?
అవునయ్యా.
మీ కాగితాల మీద సంతకం పెట్టానే, మళ్ళీ ఎందుకు వచ్చారు?
2 కాగితాలు కావాలన్నారయ్యా, దొరకట్లేదయ్యా.
అన్ని కరెక్ట్గానే ఉన్నాయే, ఏం కావాలన్నారు?
మీ కిందోళ్ళకి రూపాయి 2 అణాలు ఇచ్చి మీ కాడికి ఇలా వచ్చామయ్యా. మీ పయ్యోళ్ళకి మచ్చరేస్తే 2 రూపాయలు కావాలంటున్నారయ్యా. మట్టి అడుక్కోవడానికి వచ్చిన రైతులు మా కాడ డబ్బులు ఆడుంటాయ్యా.
ఆ కాగితాలు ఎలా ఇవ్వండి.
ఇదిగో.
అన్నీ సరిగ్గానే ఉన్నాయి కదా, ఏం తక్కువయ్యాయని?
రామారావు గారు
సంతకం పెట్టండి.
రామారావు గారు
పెట్టండి సంతకం. ఈ డబ్బు ఎక్కడిది?
మీది కాదులేండి, మీ సబ్ రిజిస్ట్రార్ కుర్చీ సంపాదించింది. మీ వాటా మీకుంటుంది. తిలా పాపం తలా కాస్త పంచుకుందరు.
నేను మాట్లాడతాలే, నువ్వు వెళ్ళు.
చాలా కోపంగా ఉన్నారయ్యా.
మంది కాని పని మనం చేయడానికి తీసుకుంటే లంచం అంటాం. మన పని మనం చేయడానికి కూడా తీసుకుంటే దాన్ని ఏమంటారండి?
రామారావు, నువ్వు కొత్తగా ఉద్యోగానికి వచ్చావు, ఇలాంటివన్నీ చూసి చూడనట్టు వెళ్ళాలి.
3 నెలల క్రితం మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. అవినీతికి కూడా స్వాతంత్రం వచ్చిందని ఈ ఆఫీస్ని చూస్తుంటే తెలుస్తుంది. ఇదిగో తీసుకోండి నా రాజీనామా, రాసుకోండి.
ఏంటిది? రామారావు, 7,000 మంది Madras public service commission exam రాస్తే ఉద్యోగం వచ్చిన ఆరుగురిలో నువ్వొకడివి. వేల మంది కోరుకుంటున్న అదృష్టం కాళ్ళనుకోకు రామారావు.
జనం కన్నీళ్లతో నా వాళ్ళ కడుపు నింపుకునే అదృష్టం నాకు వద్దండి. అయినా వ్యక్తుల్ని మార్చగలను కానీ వ్యవస్థను మార్చడం నా వల్ల ఎలా అవుతుంది? అందుకే నా రాజీనామా. వస్తాను.
3 వారాలు పనిచేసావు, మరో వారం చేస్తే మొదటి జీతం తీసుకోవచ్చయ్యా.
ఎవడి డబ్బుతో ఇల్లు గడుస్తుందో వాడే ఆ ఇంటికి యజమాని. లంచం తీసుకునే వాడింటికి ఎంతమంది యజమానులు ఉంటారో మీరే ఆలోచించుకోండి.
మీ పొయ్యి మీద పాయసం పెట్టాను, చూడవా?
సరే అక్క. అయినా ఈరోజు పెళ్లి రోజు కదా, బావగారు ఉద్యోగానికి వెళ్ళకపోతే ఏంటి?
మరే మొగుడు పెళ్ళాలిద్దరూ కృష్ణలో మునిగి కొండకెళ్ళొచ్చే పని.
నీకు తెలుసుగా అత్తయ్యా, ఆయన సెలవులు పెట్టాడు కదా.
ఇడుగో మా అయ్య మాటల్లోనే వచ్చాడు.
వీడెందుకు వస్తాడు? పెళ్లి రోజు కూడా పనేంటని వాళ్లే పంపించుంటారు.
కొమరవోలు నుంచి మీ మామగారు కబురు పెట్టారా?
చూడు ఎవరొచ్చారో చూడు.
ఆడిప్పుడు రిజిస్టర్ అయ్యా, కుదురుద్దో లేదో అని చెప్పా.
చూడు చూడు.
బాబు పాలు తాగాడా?
వెళ్తారా?
నీకిష్టమని పాయసం కాస్తున్నా బావా, తెస్తా ఉండు.
నేను ఉద్యోగం మానేశాను,
ఎందుకు మానేశా?
నచ్చలేదు.
మరేం చేద్దామని?
డైరెక్టర్ ఎల్వి ప్రసాద్ గారు ఆ మధ్య రాసిన ఉత్తరం. సినిమాల్లోకి వెళ్తాను.
ఏంటి సినిమాల్లోకా?
సినిమాల్లోకా?
బంగారం లాంటి ఉద్యోగం వదిలేసి సినిమాలోకి వెళ్తాడంట. మన ఇంటా వంట ఉందా?
అప్పుడు పైలట్ ట్రైనింగ్ అంటే వద్దన్నారు, ఇప్పుడు సినిమాలంటే కాదంటున్నారు. అన్నయ్య ఇష్టానికి ఉండేవరా?
అక్కడ మనకెవరున్నారా?
ఎవరున్నారని రిజిస్ట్రార్ ఉద్యోగం వచ్చింది. ఇది అంతే. అప్పుడెప్పుడో పుల్లయ్య గారు పిలిచినప్పుడే వెళ్ళుంటే ఈ పాటి కీలుగురు సినిమాలో హీరో అయి ఉండేవాడు.
బావా నువ్వు ఉండు, అక్క గురించి ఆలోచించవా?
చదువుని మానేశాడు.
అమ్మాయి తారకం, ఆడు నీ మాట వింటాడు, వెళ్ళి చెప్పమ్మా. ఓసి నీ పతిభక్తి పాడుగాను సర్దుతావేంటే?
నమ్మకం లేని రంగం కదా, ఇష్టం లేదనుకున్నాను.
నీకు నాకు రెండిష్టాలుంటాయా బావా? నీకు భగవంతుడు చక్కని రూపం ఇచ్చాడు, చదువు సంస్కారం అలవర్చాడు, నటించగల కళనిచ్చాడు. మద్రాస్ వారి మనసుకు నచ్చ.
क्या चाहिए?
ఎల్వి ప్రసాద్ గారి ఇల్లు ఇదే కదండి?
है तो क्या, जाओ जाओ।
అరే పోనీబయ్యా బాబు, బెజవాడి నుంచి వస్తున్నా, రమ్మని ఉత్తరం రాశారు.
नहीं नहीं, जाओ जाओ।
మై కోనే మాలూం.
రామారావు, ఎప్పుడొచ్చావు?
నమస్కారం ప్రసాద్ గారు. మద్రాసు వచ్చేసేమన్నారుగా, వచ్చేసా. సామాన్లు లాడ్జింగ్లో పెట్టి సరాసరి మీ దగ్గరికి వచ్చాను.
అప్పుడెప్పుడో రమ్మంటే ఇప్పుడొస్తున్నావా? అదృష్టం పిలిచినప్పుడే రావాలయ్యా, నువ్వొచ్చినప్పుడు అది ఉండదు. అర్థమైందా?
నమ్మకం అదృష్టం మీద కాదండి, నా మీద. కష్టపడడానికి అవకాశం ఇవ్వండి, నా అదృష్టాన్ని నేను సంపాదించుకుంటా.
<laughs> Well set. BS Subbarao ఆఫీస్లో ఆడిషన్లు జరుగుతున్నాయి, రా తీసుకెళ్తాను.
హీరో వేషమే కదండి?
హీరో వేషమే, రా.
నన్ను నమ్మండి, నేను మీ వాణ్ణి, మీలో ఒకణ్ణి. మీకోసం నా ప్రాణమైనా ఇస్తాను.
నువ్వు ఇచ్చే లోపలే నేను చస్తాను. యోగానంద్ వారిని వెళ్ళమనవయ్యా.
సార్, నువ్వు వెళ్ళవయ్యా. నెక్స్ట్.
శ్రీనివాసరావు ఉల్లవాంగ.
వస్తున్నారు సార్.
నన్ను నమ్మండి, నేను మీ వాణ్ణి. నేను మీ వాణ్ణి.
మీలో ఒకణ్ణి.
సరే సార్, ఇంకోసారి చెప్పమంటారా?
ఇంకొకసారి చంపమంటారా అన్నట్టుంది. నెక్స్ట్.
వెళ్ళు వెళ్ళు. నెక్స్ట్.
కేశవరెడ్డి యోగా
వెళ్ళిపోయారు సార్. సార్.
అసలు కథానాయకుడు అంటే ఎలా ఉండాలో తెలుసా? ముక్కు కోటేరేసినట్టుండాలి, కళ్ళల్లో అయస్కాంతం ఉండాలి, నవ్వితే వెన్నెల విరిసినట్టు ఉండాలి, వెండి తెర మీద రవివర్మ గీసిన బొమ్మలా ఉండాలయ్యా.
సుబ్బారావు, ఇతను రామారావు అని బెజవాడ నుంచి వచ్చాడు. సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగం వదులుకుని మరి నువ్వు ఆడిషన్ చేస్తే.
పారితోషికం 1116, భయాన 100 రూపాయలు. సినిమా పేరు పల్లెటూరు పిల్ల, నీ పేరు జయంత్. యోగానంద్ స్క్రిప్ట్ ఇచ్చాయి.
అదేంటి సుబ్బారావు, ఆడిషన్ చేయకుండానే బుక్ చేసుకుంటున్నావు?
భలే వారే ప్రసాద్ గారు, నేను హీరో వేషం కోసం ఆర్టిస్ట్ వెతుకుతుంటే మీరు సరాసరి హీరోని తీసుకొచ్చారు.
ఆ ఆడిషన్ ఏదో నేను చేస్తానండి.
బెజవాడలో నీ నాటకం చూశానయ్యా, ఇప్పుడు నా కథానాయకుడికి ఫోటో షూట్ చేస్తాను.
రవయ్య.
యోగా అగ్రిమెంట్ ఇవ్వయ్యా. ఇదిగో రామారావు, నీకు మళ్ళీ చెప్తున్నాను, నీ పారితోషికం 1116, భయానా నీకు 100 రూపాయలు.
మీ మేలు మర్చిపోలేనండి.
రామారావు, సినిమాకి నిన్ను పరిచయం చేస్తోంది నేనయ్యా.
నీకు ఇతన్ని పరిచయం చేసింది కూడా నేనే లేవయ్యా. రామారావు, ఓ పంచి, నా మనదేశం సినిమాలో చిన్న వేషం ఉంది, అచ్చే కెమెరా అలవాటు అవుతుంది.
కరెక్ట్ ప్రసాద్ గారు. ఇదిగో జయంత్, చేవయ్యా, కెమెరా అలవాటు అవుతుంది, చెయ్యి.
అలాగే. ఇంత కానిస్టేబుల్ గా జీవితం మొదలుపెట్టి ఈ హోదాకు వచ్చానంటే నేను ఎన్ని ఊళ్ళు చూస్తుంటాను, ఎంతమందిని చూస్తుంటాను. <laughs> ఈ విధంగా అయితే మేము ఈ స్థితికి రాగలమా? మా ధర్మం మమ్మల్ని చేసుకెళ్ళనివ్వండి.
Cut it. Okay, print. వెళ్ళను రామారావు, నువ్వు నీ ధర్మం చేసుకుంటూ వెళ్ళు.
బాగుంది నాయన, బాగుంది. నీ భవిష్యత్తు బాగుంటే దేవుడు రాసిన డైలాగ్ ఇది అవుతుంది. ప్రసాద్ గారు మంచి కుర్రవాడిని పట్టుకొచ్చారండి.
నాగయ్య గారు, ఈరోజు మీకు ప్యాకప్. ఇప్పుడు షార్ట్ ఏంటంటే, స్లోగన్స్ చేస్తున్న వాళ్ళ మీద నువ్వు లాఠీ చార్జ్ చేస్తావు.
చేద్దాం.
రామారావు చాలా న్యాచురల్ గా రియలిస్టిక్ గా ఉండాలి.
సార్, అలాగే.
రెడీనా?
అలాగే.
Okay, sound, roll camera.
Rolling sir.
Action.
ఏంట్రా ఇంకా ఎక్కడ నిలబడ్డారు? వెళ్ళమంటే అర్థం కాదు. వెళ్ళండి. చెప్తే అర్థం కాదు. వెళ్ళండి.
రామారావు, రామారావు,
వెళ్ళండి. కదండి. వెళ్ళండి ఇక్కడి నుంచి. వదలండి. వెళ్ళండి.
కట్టు కట్టు కట్టన్నారయ్యా.
కట్ట కొట్టు అన్నట్టుంది.
మరీ అంత ఇన్వాల్వ్మెంట్ ఏమిటో, పీపుల్ వాతలు తేలిపోతేను.
బ్రదరు, నిన్ను మర్డర్ సీన్ చేయమంటే నిజంగా మర్డర్ చేసేట్టున్నావు.
క్షమించండి, నేను తెలిసి చేసింది కాదు. మీరు న్యాచురల్ గా రియలిస్టిక్ గా ఉండాలన్నారు కదా అని.
అలా అని బాది పారేస్తావా? సినిమాకి కావలసిన ఆవేశాన్ని మొదటిసారి చూస్తున్నానయ్యా. పైకొస్తాం.